మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Little Flock Ministries అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వెలువడుతున్నటువంటి కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రియులందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? కీర్తనల గ్రంథం 37వ అధ్యాయము 25వ వచనం. నేను చిన్నవాడినయుంటిని, ఇప్పుడు ముసలివాడినయున్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానం భిక్షమెత్తుట గాని నేను చూచియుండలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ దావీదు చెప్తున్న మాట ఏంటంటే, తన చిన్నతనం నుండి కూడా భయభక్తులుగా దేవుని సన్నిధిలో జీవిస్తూ, బాల్య దినము నుండి కూడా దేవునితో నడుస్తూ అనేక అనుభవాలు పొందుకుని ముసలివాడు అయిన తర్వాత కూడా దేవుడితో ఎట్టి రీతిగా నడిచాడో మనకందరికీ తెలుసు. అయితే తన అనుభవాలన్నీ కూడా ఈ గ్రంథంలో కీర్తనల ద్వారా బయలుపరుస్తూ ఉన్నాడు. ముసలివాడిని అయ్యే వరకు కూడా నేను అనేక అనుభవాలు చూశాను. నీతిమంతులు ఏమాత్రం విడవబడలేదు, వారు భిక్షమెత్తి ఉండలేదని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. నిజంగా మనం కూడా ఈ దినాల్లో మనం చూసినట్లయితే నీతిగా యథార్థంగా బ్రతికిన వారికి కొన్ని కష్టాలు రావచ్చు, కొన్ని శ్రమలు రావచ్చు, చాలా ఆపదలు రావచ్చు, ఎన్నో నిందలు రావచ్చు. అయినప్పటికీ కూడా వారు ఏమాత్రం కూడా వారు విడవబడరు, వారు ఏమాత్రం కూడా తొట్టిల్లిపోరు, వారు ఏమాత్రం కూడా లోకంలో ఏ విధమైన అనర్థానికి గురికారు. దేవుడు వారందరినీ కూడా ఒక శ్రేష్టమైన జీవితాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడండి. అయితే మనం యోసేపు జీవితాన్ని చూసినట్లయితే అతను కూడా చాలా శ్రమపడ్డాడు. చిన్నతనం నుండి దేవునిలో చాలా నమ్మకంగా కొనసాగాడు. అయితే తన అన్నల కుట్ర వల్ల అతను ఐగుప్తు దేశానికి బానిసగా పంపబడినప్పటికీ కూడా అక్కడ కూడా చాలా నీతిగా బ్రతికాడు, యథార్థంగా జీవించాడు. అందుకొరకే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కనుక చాలా యోసేపు శ్రమలు వచ్చినప్పటికీ కూడా అన్నిటినీ తట్టుకోగలిగినాడు, కలిగి ఉన్నాడు. పోతీఫరు భార్య ద్వారా చాలా భయంకరమైన శ్రమ అయినా తను ఏమనుకున్నాడంటే, నేను దేవుని యందున్నాను కాబట్టి, దేవుడితో నేను నడుస్తున్నాను కాబట్టి ఈ పాపం నేను ఏమాత్రం చేయకూడదు, నేను యథార్థంగా బ్రతకాలి, నేను నీతిగా ఉండాలి అనుకుని ఒక నిర్ణయంతో ఆ భయంకరమైన పాపమును తప్పించుకున్నాడు. దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను ఈ పాపమునకు ఏమాత్రం కూడా లోను కానని ఆ పాపాన్ని ఎదిరించాడు. ఆ పాపాన్ని ఎదిరించినప్పుడు భయంకరమైన శ్రమ, చెరలో పెట్టారు, చాలా హింసించారు, చాలా దారుణంగా కొట్టారు. అయినప్పటికీ కూడా యోసేపు అన్నిటినీ సహించుకుని నేను నీతిగా బ్రతకాలి, నేను యథార్థంగా జీవించాలని ఒక నిర్ణయంతో ఉన్నాడు. కాబట్టి యోసేపుని దేవుడు భయంకరమైన శ్రమ నుంచి, ఆ నిందల నుంచి విడిపించి ఆ దేశానికి ప్రధానమంత్రిగా చేశాడు. చూడండి ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి. నిజంగా ఓర్చుకున్నవారు, సహించుకున్నవారు, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు, నీతి కొరకు నిందలు అనుభవించిన వారు, నీతి కొరకు శ్రమలు అనుభవించిన వారిని దేవుడే మాత్రం కూడా విడిచిపెట్టడండి. వారిని భిక్షమెత్తనివ్వడు, వారిని ఆకలి కొననివ్వడు. అడవిలో సింహపిల్లైనా ఆకలి కొంటాయి కానీ నన్ను నమ్ముకున్న వారిని, యథార్థంగా జీవించిన వారిని నేను ఏమాత్రం కూడా ఆకలి కొననివ్వనని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఇది నాన్ని నీవు నీతిగా జీవిస్తున్నావు, యథార్థంగా బ్రతుకుతున్నావు, నీకు శ్రమలు వస్తున్నాయి కదా, నీకు నిందలు వస్తున్నాయి కదా, నీకు ఆటంకాలు వస్తున్నాయి కదా, నువ్వు ఆ అనుదిన జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నావు కదా, అయినను ఏమాత్రం భయపడకు. దేవుడు నీకు తోడే అన్నాడని నమ్ము. ఆనాడు యోసేపుకు తోడైనట్లుగా దేవుడు నీకు నాకు కూడా తోడే అన్నాడు. ఈ శ్రమలు శ్రమలుగా ఉండిపోవుగాని దేవుడు వీటి నుంచి విడిపిస్తాడు. మనలను ఒక మంచి స్థితిలోని పెట్టి మనలను సగౌరవంగా దేవుని బిడ్డ ఈ విధంగా దేవుని కొరకు నిలబడింది కాబట్టి ఈ విధంగా దేవుడు జయ జీవితం ఇచ్చాడని మరలా మంచి సాక్ష్యము మనం లోకంలో నుంచి పొందుకోగలం. అట్టి కృపలో మనమందరం ఉండాలని దేవుడు మన పట్ల ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈ దినాన్ని ఏ శ్రమలో ఉన్నప్పటికీ మోకరించు, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఇదిగో నీ కుమార్తె, నీ కుమారుడు ఎట్టి విధమైన ఆపదలో చిక్కుకుని ఉన్నారు, ఏ శ్రమతో పోరాడుతున్నారు ప్రభా, ఏ కష్టముతో ప్రభా నాయన, ఏ నిందతో, ఏ అపాయంతో ఉండి ప్రభా భయపడుతున్నారో, అధైర్యం కలిగి ఉన్నారో, అయ్యా నాయన ఈ దినాన్ని నువ్వు చూచుచున్న దేవుడు కాబట్టి ప్రభా, ఆనాడు యోసేపుకు వచ్చిన శ్రమ నుండి తప్పించి ప్రభా, వాడు భిక్షమెత్తకుండా ప్రభా నాయన విడవబడకుండా ప్రభా దేవా ఒక ఉన్నత స్థితిలో నాయన అయ్యా నాయన పెట్టినట్లుగా ఇది నాయన మమ్మల్ని కూడా అయ్యా ఈ పరిస్థితులన్నీ తప్పించి ఒక ఉన్నతమైన స్థితిని మాకు ఇస్తావని నమ్ముతూ ప్రార్థన చేస్తున్నాం. అట్టి కృప నీ బిడ్డలకు మీరు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.